హాయ్ అండి, welcome back to my channel Ganithas cute home. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దామండి. ఈరోజు వీడియోలో మీరు చూస్తున్నది ఇక్కడ నేను శారీ పెట్టికోట్స్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. శారీ పెట్టికోట్స్ అంటే కాటన్వి పంచెలు ఉంటాయి కదండి పెద్దవాళ్ళవి, అవి 100 రూపీస్ ఎంతోనంట ఒక కస్టమర్ తీసుకొచ్చారనమాట. ఒక్కొక్కటి 100 రూపీస్కి సాయంకాలం పూట్ల ఫ్రీగా ఉంటుందమ్మా అని చెప్పి ఒక ఆవిడ కుట్టించుకోవడానికి అని చెప్పి తీసుకొచ్చారు. ముందు ఒక 3 తీసుకొచ్చారండి. 3 తీసుకొచ్చి కుట్టి అన్నారు. ఇమ్మంటే వెంటనే కుట్టాను. అది చాలా ఈజీ కదా, తొందరగా అయిపోయింది. నాకు కూడా తొందరగా అయిపోతే కుట్టేసి ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసిన తర్వాత చాలా బాగుందంట, బాగా కుదిరాయి, నీట్గా వచ్చింది, తేలిగ్గా అనిపిస్తుంది అని చెప్పి ఇంకొక 8 తీసుకున్నారండి. ఆ పంచులు సేమ్ అవే పంచులు అనమాట. మళ్ళీ ఆ 8 కూడా తీసుకొచ్చిస్తే ఆ కొలత ప్రకారంగా మళ్ళీ కట్ చేసి ఒక్కొక్కటి కుడుతున్నాను. మార్నింగ్ నుంచి ఇవాళ ఇప్పుడు నేను వీడియో ఎడిట్ చేసేసరికి అయితే 4 కంప్లీట్ అయిపోయాయండి. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత, ఈయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను స్టిచ్ చేశానండి. సో ఇప్పుడైతే 4 కంప్లీట్ అయ్యాయి, ఇంకా 4 ఉన్నాయి. అవి కూడా కట్ చేసి పెట్టుకున్నాను, ఇంకా కుట్టుకోవాలన్నమాట. ఎంతోసేపు కాదులేండి, ఒక్కొక్కటి ఒక 20 మినిట్స్ కూడా పట్టట్లేదు, 15 మినిట్స్లో అయిపోతుంది. జస్ట్ అన్నీ అటాచ్ చేసేయడమే కదా, ఇంకా చేతి పని అది ఏమి ఉండదు. సో చాలా తొందరగా అయిపోతున్నాయి. ఒక 10 నిమిషాల్లో ఒక్కొక్కటి అయిపోతుంది అనమాట ఫాస్ట్గా కుడుతుంటే. మధ్యలో లేస్తూ కూర్చుంటూ కుట్టడం వల్ల కొంచెం టైం పడుతుంది. సో మాకు ఇక్కడైతే కొంచెం వాటర్ ప్రాబ్లం ఎక్కువ వచ్చిందండి, వేసవికాలం కదా, అందుకని కొంచెం వాటర్ ప్రాబ్లం ఉండడం వల్ల పైకి లేస్తూ కూర్చుంటూ అలా కుట్టాల్సి వస్తుంది. కొంచెం మా ఏరియాలో వాటర్ ఫెసిలిటీ అనేది చాలా తక్కువ ఉందన్నమాట. అంటే వాటర్ నార్మల్గా అయితే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు సమ్మర్ వల్ల ఏంటంటే ప్రతి సమ్మర్లోనూ కూడా మేము ఇదే ఫేస్ చేస్తున్నాము. అప్పుడు మేము ఇక్కడికి వచ్చి 3 ఇయర్స్ అయింది. 3 ఇయర్స్ నుంచి కూడా మాకు ఇదే ప్రాబ్లం అనమాట. వేసవికాలం వచ్చింది అంటే, అది అందులోనూ ఏప్రిల్ మంత్ వచ్చిందంటే మాత్రం అమ్మో భయం వేసేస్తుందండి బాబు. ఒక పక్క ఎండలకు భయపడాలో, ఒక పక్క ఈ వాటర్కి భయపడాలో ఏం అర్థం కావట్లేదు. ఇంకా తప్పదు కదండి, ఇంకా వచ్చిన తర్వాత ఇన్ని సామాన్లు వేసుకుని పిల్లల్ని వేసుకుని ఇంటింటికి తిరగలేం కదా. అద్దెకుండే వాళ్ళ పరిస్థితి ఇంతేనండి, అటు ఇటు కదలలేము. నాకైతే చిన్నప్పటి నుంచి వాటర్ ప్రాబ్లం అనేది అస్సలు తెలియదండి, తెలియకుండానే పెరిగాను. అలాగే పెళ్ళయిన తర్వాత కూడా నాకు వాటర్ ప్రాబ్లం అనేది ఎప్పుడూ అనిపించలేదు. మేము కాకినాడలో ఉండేవాళ్ళం అండి. కాకినాడలో కూడా అస్సలు వాటర్ ప్రాబ్లం అంటే తెలియదు అనమాట. ఎగాదిగా వాడేదాన్ని. నిజంగా ఆ రోజులు గుర్తొస్తుంటే అయ్యో ఆ రోజు సేవ్ చేయాల్సిందే అని నీళ్ళు వాడేసేదాన్ని అని చెప్పి బాధపడుతున్నాను అనమాట. సో ఇప్పుడు నాకైతే బాగా బుద్ధి వచ్చిందండి, వాటర్ని అయితే సేవ్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు అని చెప్పి. అందుకేనేమో ప్రతి చోట కూడా నీటిని వృధా చేయకండి, నీటిని వృధా చేయకండి అని రాస్తారు.
నాకు అసలు వాటర్ ప్రాబ్లం అంటే ఏంటో తెలియకుండా పెరిగాను కాబట్టి నాకు అస్సలు తెలియదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను 3 ఇయర్స్ అయిందండి మేము కరెక్ట్గా వైజాగ్ వచ్చి ఇప్పటికి. మేము ఆగస్టుకి వచ్చాము. రేపు ఆగస్ట్ వస్తే 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఈ 3 ఇయర్స్లోని కూడా నేను ఏప్రిల్ టు ఆగస్టు నీళ్ళ కరువు అంటే ఏంటో నిజంగా కళ్ళారా చూస్తున్నాను. ఏడుపు వచ్చేస్తుందండి నీళ్ళు లేక, అంత బాధపడుతున్నాం. అది కూడా మేము ఉండేది 5th ఫ్లోర్లో. కిందన వస్తాయండి వాటర్, గ్రౌండ్ ఫ్లోర్లో వస్తాయి, అలాగే సెల్లార్లోని కూడా వస్తాయి అన్నమాట. అంటే కిందకి వెళ్ళి మనకు కావాల్సినన్ని వాటర్ తెచ్చుకోవచ్చు పైకి, కానీ తెచ్చుకునే ఓపిక ఉండాలి కదా, మోసుకోవాలి. లిఫ్ట్లో అయినా సరే తెచ్చుకోవాలి కదా, మెట్లు ఎక్కాలి, అలాగే లిఫ్ట్ ఎక్కాలి. లిఫ్ట్ పైకి ఎక్కిన తర్వాత మళ్ళీ అక్కడ లిఫ్ట్లోంచి దిగి మళ్ళీ కిందకి దిగాలన్నమాట. మెట్లు మాకు మధ్యలో ఉంటాయండి లిఫ్ట్, కరెక్ట్గా ఫ్లోర్కి తిన్నగా ఉండదన్నమాట, మెట్లకి మధ్యలో ఉంటుంది లిఫ్ట్. దానివల్ల ఏంటంటే అక్కడ ఎక్కి ఇక్కడ దిగేది కాకుండా అక్కడ మెట్లు ఎక్కాలి, కిందన సెల్లార్లో మెట్లు ఎక్కాలి ఫస్ట్ ఫ్లోర్కి, అలాగే 5th ఫ్లోర్లో దిగిన తర్వాత లిఫ్ట్ దిగిన తర్వాత కిందకి దిగాలన్నమాట. చాలా కష్టం అండి నీళ్ళు మోసుకోవడం అనేది అయితే చాలా బాధ. అయితే మేము నీళ్ళు మోసుకోక్కర్ లేకుండా మార్నింగే ఇస్తున్నారు, ఒక గంట మార్నింగ్ ఇస్తున్నారు, అలాగే ఈవినింగ్ కూడా ఒక గంట ఇస్తున్నారు అనమాట. ఆ గంటలోనూ మొత్తం 20 ఫ్యామిలీస్ కదండి, అందరూ విప్పేసేసరికి కుళాయిలు కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది, వాటర్ డౌన్కి వెళ్ళిపోతుంది కదా ఫస్ట్. 5వ ఫ్లోర్లోకి అనేది అంత తొందరగా రాదనమాట. కిందన గ్రౌండ్ ఫ్లోర్లో ఎవరైనా వాటర్ కట్టేస్తేనే పైకి వస్తాయి. సో ఈ ప్రాబ్లం వల్ల ఏంటంటే ఆ వచ్చిన గంటలోనూ కూడా 20 మినిట్స్ 25 మినిట్స్ కిందకి వెళ్ళిపోవడం వల్ల వాటర్ ఏంటంటే పైకి రావట్లేదు. మాకు వచ్చే టైంకి ట్యాంక్లో వాటర్ కంప్లీట్ అయిపోతుంది. ఇలా ఉందండి మా బాధలైతే. సారీ ఫ్రెండ్స్, నా బాధ చెప్పుకొని మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టినట్టున్నాను. ఇక్కడైతే నేను లంగాలు స్టిచ్ చేస్తున్నాను, మధ్యలో పైకి లేవడం కూర్చోవడం నా దగ్గర నుంచి వచ్చింది కదా ఈ టాపిక్ అయితే. సో నేనైతే ఈరోజు ఈ లంగాలు కుట్టేసిన తర్వాత, ఈ శారీ పెట్టికోట్స్ అన్నీ కుట్టేసిన తర్వాత బ్లౌజెస్ ఉన్నాయండి. ఆ బ్లౌజెస్ కూడా నేను కట్ చేసి ఆల్రెడీ పెట్టుకున్నాను, అవి కూడా కుట్టేస్తాను. ఇక ఈ వేసవికాలం వల్ల ఏంటంటే అదొకటి చెప్తున్నాను కదా, మాది 5th ఫ్లోర్ని, గాలి అస్సలు వేయట్లేదండి, పైగా వేడి బాగా దిగిపోతుంది. దీనివల్ల అసలు మిషన్ ఎక్కలేకపోతున్నాను అనమాట. అందుకే వీడియోస్ కూడా ఎక్కువగా చేయలేకపోతున్నాను. ఈ వేసవి తాపం అప్పుడే ఏప్రిల్ స్టార్టింగ్లోనే ఇంత ఎక్కువగా ఉందండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటర్ అస్తమానం తీసుకుంటూ ఉండండి, అలాగే పలచని మజ్జిగ తీసుకుంటూ ఉండండి, తగిన జాగ్రత్తలు పాటిస్తూ ఉండండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అవునవును, మర్చిపోయాను చెప్పడం, నీటిని అస్సలు వృధా చేయకండి. నీటిని వృధా చేస్తే ఫ్యూచర్లో చాలా బాధపడాలి మనం, మన పిల్లలు కూడా బాధపడాలి. సో నీటిని మాత్రం అస్సలు వృధా చేయకండి. ఇప్పుడు మనం నీటిని వృధా చేయడం వల్ల ఫ్యూచర్లో మన పిల్లలకే నష్టం అండి. మన పిల్లల్ని మనం ఇప్పుడు పువ్వుల్లా పెంచుతున్నాం కదా, వాళ్ళు అస్సలే ఇంక మొయ్యలేరనమాట. బయట నుంచి తెచ్చుకునేంత ఇది కూడా వాళ్ళకు ఉండదు, ఓపిక ఉండదు. మన పిల్లల కోసమైనా సరే మనం నీటిని అయితే ఆదా చేసుకుందామండి, పొదుపుగా వాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.